Hi friends, welcome to Durga's Corner Telugu. ఇలా పాతగైనటువంటి జీన్స్ ప్యాంట్ తోటి మనం అనేక రకమైనటువంటి డోర్ మ్యాట్స్ కానీ లేదంటే బ్యాగ్స్ కానీ మనం కుట్టుకోవచ్చండి. జీన్స్ ప్యాంట్ పడేసిన అవసరం లేదండి. ఈరోజు ఈ జీన్స్ ప్యాంట్ తోటి సెల్లు ఛార్జింగ్ పెట్టుకునే పౌచ్ని ఏ విధంగా కుట్టాలో చూపిస్తానండి. ఇలా జీన్స్ ప్యాంట్కి అడుగునటువంటి గట్టిగా మందంగా ఉంది కదా, ఆ పట్టీని కట్ చేసుకోవాలి. జాయింట్ చేసినప్పుడు పట్టీ ఉంటుంది కదా, దాన్ని కూడా కట్ చేసుకొని ఇలా పొడుగు లెవెన్ ఇంచెస్, వెడల్పు సిక్స్ ఇంచెస్ ఉన్నటువంటి క్లాత్ని, రెండు క్లాతుల్ని జీన్స్ ప్యాంట్ క్లాత్ని తీసుకోవాలండి. జూట్ బ్యాగ్ కవర్ కూడా సేమ్ అదే సైజులో తీసుకోవాలి. ముందు జూట్ బ్యాగ్ కవర్ని పెట్టాలి. ఆ తర్వాత జీన్స్ ప్యాంట్ క్లాత్ రెండు తీసుకున్నాం కదా, ఆ రెండింటిని పెట్టాలి. ఇక్కడ మనం ఛార్జింగ్ పెట్టేటువంటి మిషను మన ఏ సైజు కావాలంటే ఆ సైజుని ఇలా క్లాత్ మీద పెట్టేసి ఈ విధంగా డ్రా చేసుకోవాలి. మిడిల్ పెట్టి డ్రా చేసుకోవాలి. అలా డ్రా చేసుకున్న తర్వాత డ్రా చేసుకున్న దాని మీద మిషన్ తోటి ఈ విధంగా కుట్టుకోవాలండి. వీడియో చూపిస్తారు కదా, ఈ విధంగా కుట్టేసేసుకోవాలి. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత ఈ క్లాత్ మిడిల్లో ఉన్న క్లాత్ని ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత కుట్టుకు మూల మీద ఈ కత్తిరితోటి ఈ విధంగా కట్ చేసుకోవాలండి. వీడియో చూపిస్తుంది చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత కుట్టుకి యువతల ఉన్నటువంటి క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ మొత్తాన్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. వీడియో చూపిస్తున్నా చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది. కుట్టుకి లోపల వైపు ఉన్న క్లాత్ మొత్తాన్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకుంటేనే మనం క్లాత్ తిరిగేసినప్పుడు షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఆ తర్వాత పైనటువంటి జీన్స్ ప్యాంట్ క్లాత్ని ఈ విధంగా వెనక వైపుకి తిరిగేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా తిరిగేసేసుకోవాలి. ఇలా తిరిగేసుకున్నప్పుడు కరెక్ట్గా ఆ హోల్లో ఉన్న షేప్ అనేది కరెక్ట్గా వస్తుందండి. చూడండి ఒకసారి, ఈ విధంగా తిరిగేసుకుంటే ఈ విధంగా వస్తుంది. ఆ తర్వాత దీన్ని అంచున్న మళ్ళీ ఒక కుట్టేసుకోవాలి. వీడియో చూపిస్తున్నారు చూడండి, ఈ విధంగా మనం కుట్టేసుకోవాలి. వాల్ పుట్టితోటి కలిసి చేశానండి. ఆ వీడియో చూడకపోతే కార్డ్స్ లింక్ ఇస్తాను, ఒక్కసారి ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఈ విధంగా నాలుగు వైపులు కుట్టుకున్న తర్వాత ఈ జీన్స్ ప్యాంట్కి నాలుగు వైపులు ఒకసారి ఒక కుట్టేసేసుకోవాలి. ఇది మిషన్ కుడుతున్న రాకపోయినా పర్వాలేదండి, స్ట్రైట్ కుడుతూ వస్తే చాలు. ఇది చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చు. ఇలా కుట్టుకున్న తర్వాత దీనికి ఇది జీన్స్ ప్యాంట్ క్లాత్ డార్క్ తీస్తున్నా కదా, ఇంకొంచెం light colour jeans pant cloth ఒకదాన్ని తీసుకున్నానండి. ఇది పొడుగు సిక్స్ ఇంచెస్ తీసుకున్నాను, వెడల్పు సిక్స్ ఇంచెస్ తీసుకున్నాను. దీనిపైన కాటన్ క్లాత్ తీసుకొని టూ ఇంచెస్ క్లాత్ తీసేసుకొని దాన్ని ఫోల్డ్ చేసి వీడియో చూపిస్తున్నా కదా, ఈ విధంగా ముందు జాయిన్ చేసుకోవాలి. దాని తర్వాత దీన్ని ఇలా విధంగా తిరిగేసుకోవాలండి. ఇలా తిరిగేసుకుంటే గోట్లాగా వస్తుంది. ఈ గోటు అనేది సన్నగా వెడల్పు మన ఇష్టం అండి, అలానే వేసుకోవచ్చు. నేను కొంచెం వెడల్పు ఉండేలాగా ఈ విధంగా కుడుతున్నాను. వీడియో చూపిస్తున్నా కదా, ఈ విధంగా కుట్టేసుకోవాలి. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత మనం కుట్టినటువంటి క్లాత్ని ఇందాక మనం కుట్టాం కదా జీన్స్ ప్యాంట్ క్లాత్ పైన పెట్టి చూసుకోవాలి. ఇప్పుడు సెల్ పెట్టుకొని మనకి ఎంత పొడుగు కావాలంటే అంత పొడుగు పెట్టుకోవచ్చండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని ఈ light colour cloth jeans pant cloth ఉంది కదా, దాన్ని కట్ చేసేసుకోవాలి. ఆ తర్వాత ఈ క్లాత్ని మూడు వైపులా ఈ విధంగా కుట్టేసుకోవాలండి. వీడియో చూపిస్తున్నాను చూసారు కదా, ఈ విధంగా మూడు వైపులా కుట్టేసేసుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత ఇందాక నేను లైట్ కలర్ క్లాత్ జీన్స్ క్లాత్కి ఏ విధంగా అయితే గోటేసానో అదే విధంగా ఈ సెల్ ఈ ఛార్జింగ్ పౌచ్కి కూడా గోటేసుకోవాలండి. టూ ఇంచెస్ క్లాత్ తీసేసుకొని దాన్ని ఫోల్డ్ చేసేసుకోవాలి. వీడియో చూపిస్తున్నా చూసారు కదా, ఈ విధంగా ఫోల్డ్ చేసేసి ముందు ఈ విధంగా కుట్టుకోవాలి. ఇలా కుట్టుకొని అయిపోయిన తర్వాత మనం కుట్టిన క్లాత్ను వెనక వైపు ఫోల్డ్ చేస్తే ఇలా గోటులాగా వస్తుందండి. చూస్తున్నారు కదా, ఈ గోటు అనేది సన్నం కావాలో వెడల్పు కావాలో మన ఇష్టం అండి. మనం తీసుకునే క్లాత్ని బట్టి ఇది వస్తుంది. ఇదే విధంగా రెండో వైపు కూడా జాయిన్ చేసేసుకోవాలి. ఆ తర్వాత పై వైపు క్లాత్ని ముందు కొంచెం ఫోల్డ్ చేసేసి ఇందాక ఎలా కుట్టామో సేమ్ అదే విధంగా రెండు వైపులా అదే విధంగా మనము కుట్టేసుకోవడమేనండి. ఇలా లాస్ట్ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసి కొంచెం క్లాత్ని లోపలకు ఫోల్డ్ చేసేసి ఈ విధంగా కుట్టేసుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత క్లాత్ని ఈ విధంగా వెనక వైపు ఫోల్డ్ చేసి ఈ విధంగా కుట్టేసుకోవటమేను. ఇలా కింద సైడ్ కూడా సేమ్ మన పైన ఏ విధంగా అయితే కుట్టామో అదే విధంగా కింద సైడ్ కూడా ఇదే విధంగా కుట్టేసుకోవాలి. మన ఛానల్లో ఉన్న వీడియోస్ని ఒక్కసారి చూడండి. మీకు నచ్చితే ఏ వీడియో నచ్చిందో కామెంట్లో తెలియచేయండి. ఇదే విధంగా రెండు వైపులా కుట్టేసుకోవాలండి. ఎంతో ఈజీగా సెల్ ఫోన్ను ఛార్జింగ్ పౌచ్ని ఈ విధంగా మనము కుట్టేసుకోవచ్చు. చూస్తున్నారుగా బ్యాక్ సైడ్ ఈ విధంగా ఉండిద్ది. ఇలా సెల్ ఫోన్ పెట్టుకొని ఈ విధంగా ఛార్జింగ్ పెట్టేసుకోవటమేనండి. చూసారు కదండి, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.